ముఖ్యమంత్రి జనసేన అని పవన్ కళ్యాణ్ మా గురించిన ఓ చర్చ జరుగుతుంది. ఈ హోంమంత్రిగా అన్నది వాస్తవంగా ఎందుకు వస్తుంది ఈ చర్చ అంటే, ఇంతకుముందు ఆయన మాట్లాడారు, ఇది మన చర్చ కూడా కాదు, వాస్తవానికి కాస్త అనధికార వాణులుగా చలామణి అయ్యేవాళ్ళు చేసేటటువంటి ఒక చర్చ. పవన్ కళ్యాణ్ కూడా దానికి కొంచెం స్కోప్ ఇచ్చారు. నిన్న మాట్లాడుతూ, నిన్న ఒక భాగం మనం మాట్లాడాం, నేను ముఖ్యమంత్రిని కాదు ఇవన్నీ.
అవును,
అదే సమయంలో రెండో వైపున ఆయన మేము 15 ఏళ్ల పాటు కూటమి ఉండాలని కోరుకుంటున్నాను, నేను కూటమి 15 ఏళ్ళు ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని.
కొడుకులా ఆదరించమంటున్నారు, పెద్ద కొడుకులే.
పెద్ద కొడుకులాగా మీరు ఏ విధంగా అయితే కొబ్బరి చెట్టును పెద్ద కొడుకు అంటారో గోదావరి తీరంలో, అలాగే కూటమిని పెద్ద కొడుకుగా ఆదరించండి. కూటమిపై అయితే కూటమిలో పెద్ద కొడుకు ఎవరు, చిన్న కొడుకు ఎవరు? ఇప్పుడైతే పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు కదా. నేను ముఖ్యమంత్రిని కాదు, నేను సీఎంను కాదని నిన్ననే చెప్పాడు. నేను సీఎంను కాదు అని చెప్తూనే ఈ కూటమినే 15 ఏళ్ళు కొనసాగించండి అని అడుగుతూ ఉన్నారంటే బహుశా పవన్ కళ్యాణ్ వాయిస్ బయట వేస్తున్నారా? ఓకే.
సామాజిక మాధ్యమాలు మళ్ళీ ఇంకొకసారి హెచ్చరిస్తున్నా, గత ప్రభుత్వం మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు, మేము భవిష్యత్తులో ఇవి చేస్తాం ఇవి చేస్తాం అన్నారు. మీకు 5 సంవత్సరాల సమయం ఇస్తేనే మీరు ఏం చేయలేకపోయారు, రాష్ట్రాన్ని ఇంత అస్తవ్యస్తంగా చేశారు. ఇంకొకసారి మీరు వస్తే ఏం జరుగుద్ది? అదే వద్దని చెప్పి మమ్మల్ని ప్రజలు పక్కన పెట్టారు. ఈ రోజుకి వాళ్ళు తీరుతెన్ను మార్చుకోవట్లేదు. చాలా తక్కువ సార్లు గత ప్రభుత్వం గురించి మాట్లాడతారు. వాళ్ళు ఈ రోజుకి వాళ్ళ బూతులు మారట్లేదు, వాళ్ళ బుద్ధులు మారట్లేదు. నేను ఇంకా మీరు సామాజిక మాధ్యమాల్లో తిడతానే ఉన్నారు. మళ్ళీ ఇంకొకసారి హెచ్చరిస్తున్నా, పిఠాపురంలో ఒకసారి చెప్పాను మీకు, మళ్ళీ మీరు కూర్చొని పాత పద్ధతిలో గనక మళ్ళీ నాయకులు మళ్ళీ మీరు పిచ్చి ప్రలాపనలు చేస్తే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీరు కానీ మీ నాయకులు కానీ మీరు ఒక క్రమబద్ధంగా ఒక పద్ధతిలో మమ్మల్ని విమర్శిస్తే తప్పులను మేము సరిదిద్దుకుంటాం, వివరణిస్తాం. అలా కాకుండా వ్యక్తిగతంగా మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే, నేను ఈసారి నేనే చెప్తున్నా, మీరు పవన్ కళ్యాణ్ మంచితనం చూశారు, పవన్ కళ్యాణ్ సహనం చూశారు, పవన్ కళ్యాణ్ గట్టితనం మీరు చూడలేదు ఎప్పుడు.
దయచేసి.
ఇది సార్.
రైట్. ఇది అంటే కూటమి తెలుగుదేశం జనసేన సంబంధాలు పదవులు ఇదొక భాగం. రెండోది వైసీపీ ప్రత్యర్థిగా దాన్ని ఎదుర్కోవటం. గతంలో అందరూ కలిసి పోటీ చేయాలి అనే మాట తీసుకొచ్చిందే పవన్ కళ్యాణ్ కదా. ఇప్పుడు కూడా ఆయన వైసీపీ వాళ్ళు గతంలో లాగే వ్యవహరిస్తున్నారని ఇది ఒక విధంగా దూకుడుగానే ఉన్నారు. వాళ్ళు చెప్తున్న దానికి కూడా కొంచెం దగ్గరగా ఉంది ఇది. అంటే అప్పట్లాగే దాడి చేస్తున్నారు, అప్పట్లాగే మాట్లాడుతున్నారు, వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు. ఒక ఆఫర్ అయితే ఇస్తున్నారు, ఏమని, మీరు విమర్శ సరైన పద్ధతిలో చేస్తే, సరైన విధంగా వినిపిస్తే మేము వింటాము, అవసరమైతే చర్చిస్తాము, దిద్దుకోవడానికి కూడా ప్రయత్నిస్తాము. ఈ మాత్రము కూటమి నుంచి కొంచెం ఈ మాత్రం మాటలు ఒక ముఖ్య నాయకుడి నుంచి రావడం ఇదే మొదటిసారి. కానీ అదే సమయంలో మీరు మార్చుకోకుండా ఇలాగే వ్యక్తిగత దాడులు ఇవన్నీ కనుక కొనసాగిస్తే ఏం చేస్తానో పీఠాపురంలో చెప్పారు. పీఠాపురంలో ఏం చెప్పారు? దీన్ని ఇప్పుడు మీడియా వాళ్ళు, ఛానల్స్ వాళ్ళు అప్పుడు తీసి చూస్తూ ఆ రోజు ఏం చెప్పారంటే, నేనే కనుక హోంమంత్రిని అయితే
అవును,
వీటి అన్నింటి కూడా తగిన పాఠం చెప్తాను, ఎవరికి నేర్పాల్సింది నేను నేర్పుతాను, నేను హోంమంత్రిని కాదని అప్పుడు ఆయన అన్నారు. కానీ ఇప్పుడు 15 ఏళ్ళు కొనసాగడము అంటే ఖచ్చితంగా కూటమి కొనసాగడం అంటే కూటమిలో పెద్ద పార్టీ తెలుగుదేశం పార్టీ ఉంటుంది కాబట్టి ముఖ్యమంత్రి కాకుండా హోంమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. ఒక విధంగా వైసీపీని హోంశాఖ ద్వారా ఎదుర్కొనే ఒక ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం ఈ మాటలు వస్తున్నాయి 1-2 సార్లు అనేది హోంమంత్రిగా పవన్ కళ్యాణ్ అనే ఒక టైటిల్, ఒక హెడ్డింగ్ ఇప్పుడు మీడియాలో, సోషల్ మీడియాలో నడుస్తుంది. అయితే హోంమంత్రి అంటే ఒక విషయం గుర్తించాలి, గతంలో ఈ మంత్రివర్గాల్లో ఆర్థిక శాఖ, హోంశాఖ కొంచెం ప్రతిష్టాత్మకంగా కీలకంగా తీసుకునేవాళ్ళు.
కీలకమైనవి.
అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో తర్వాత కొనసాగుతుంది ఏంటంటే హోంశాఖ ఎవరికో ఒకరికి ఇచ్చినప్పటికీ కూడా శాంతి భద్రతలు, కీలకమైన నిర్ణయాలు, పోస్టింగ్లు ఇట్లాంటివన్నీ ముఖ్యమంత్రుల చేతుల్లోనే ఉంటాయి.
సబితారెడ్డికి ఇచ్చిన దగ్గర నుంచి మార్పు ఉంది.
సబితా ఇంద్రారెడ్డికి ఇచ్చినప్పటి నుంచి ఆ పరిస్థితి వచ్చింది వాస్తవంగా.
అవును
ఆ తర్వాత ఆమె చాలా ఎదుర్కొన్నారు. ఇప్పుడు కూడా హోంమంత్రి అనితను అలాగే అంటుంటారు ప్రతిపక్షాల వాళ్ళు, మీరేమో అని ఆమె కూడా సమాధానాలు చెప్తుంటారు, నేనేం అంటలేదు.
అవును.
కానీ బట్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ అలా ఉండే అవకాశం లేదు కదా. పవన్ కళ్యాణ్ లాంటి పవర్ స్టార్ కదా, పవర్ఫుల్ అలా ఉంచి పవర్ స్టార్ కదా. సో పవర్ స్టార్ హోంమంత్రి అయితే రియల్ హోంమంత్రిగా ఉండాల్సి వస్తుంది. రెండవది, 15 ఏళ్ళు కూటమి కొనసాగితే 15 ఏళ్ళు తెలుగుదేశం వాళ్ళే ముఖ్యమంత్రులుగా ఉంటే అప్పుడు ఖచ్చితంగా కేవలం పంచాయతీలు, పర్యావరణం చూసుకునే పరిస్థితి ఉండదు కదా. కాబట్టి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఏదో మార్పు మధ్యకాలం 2 ఏళ్ళు అయిన తర్వాత కూటమిలో కొన్ని కేటాయింపులు, శాఖల మార్పులు కూడా జరగాలి. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇద్దరు మంత్రులకైతే నోటీసులు ఇవ్వాలని నిన్న కూడా మాట్లాడారు. కాబట్టి వీటన్నిటి పవన్ కళ్యాణ్ పైగా గతంలో 3-4 సార్లు ఆయన హోంశాఖ మీద, పోలీసుల మీద, ఈ దర్యాప్తుల మీద, లేకపోతే అత్యాచారాలు ఇలాంటివి జరిగినప్పుడు చర్యలు తీసుకోవడం, వీటి మీద అసంతృప్తి వెలిబుచ్చుతూ ఉన్నారు. కాబట్టి మాటి మాటికి అసంతృప్తి ఎందుకు, అదేదో మీరే ఉండి చూస్తే అది కూడా చూస్తాం కదా అనే పరిస్థితి కూడా వస్తుందో తెలీదు. ఇప్పుడున్న హోంమంత్రి అనిత కూడా ఒకసారి వెళ్ళి మాట్లాడి చెప్పొచ్చిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు జనసేన, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ ఈ చర్చ హోంశాఖ మార్పు అనే వైపు నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు నాగబాబుకు అది వరకు శాఖ ఇస్తామని చెప్పారు, ఇంతవరకు మళ్ళీ దాని గురించి మాట్లాడాలి, ఇస్తారా లేదా ఎప్పుడు ఇస్తారనేది పక్కన పెట్టి, కాదు నేనే వద్దన్నాను, కొంచెం ఇంకొంచెం కావాలని చెప్పానని ఒక దశలో పవన్ చెప్పారు. మరి వీటన్నిటికి పరిష్కారంగా అలాగే కొంత అసంతృప్తులు కూడా పోగొట్టడానికి అలాంటి తీవ్రమైన నిర్ణయాన్ని తీసుకుంటారా? పవన్ కళ్యాణ్ కేవలం గబ్బర్ సింగ్ లాగా కాకుండా హోంమంత్రి గబ్బర్ సింగ్ హోంమంత్రి అయితే అప్పుడు ఎట్లా ఉంటుంది అనే ఇది కనిపిస్తుంది. అయితే ఆయన సీరియస్ టోన్ అయితే పెరుగుతుంది. ఈ టోన్ ఆఫీసర్ల మీద పెరుగుతుంది, ప్రత్యర్థుల మీద పెరుగుతుంది, కూటమిలో కొన్ని నిర్ణయాలు వీటి మీద కూడా ఆయన కొంచెం తీవ్ర స్థాయిలో మాట్లాడడం. సరే, ఇంకా సనాతనం దాని గురించి ఓకే, అది ఎప్పుడు ఉంటుంది కానీ, కాబట్టి చూడాలి మరి కీలకమైన. కానీ ఈ ఎన్ని మాటలు, ఎన్ని వ్యాఖ్యలు, ఎన్ని పంచులు ఇవన్నీ ఊరికనే పోవు. వీటికి ఒక నేపథ్యం ఉంది, బహుశా ఒక భవిష్యత్ సంకేతాలు కూడా ఇవి అయి ఉండాలి.
Sir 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 continue, supreme okay.
కొత్త ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్, సిజేఐ సూర్యకాంత్ వచ్చిన తర్వాత సుప్రీంకోర్టులో ఆ కేసు కొనసాగుతుంది. సహజంగా అది వరకు కూడా ఉన్నారు ఆయన సర్వేలు విచారించిన దాంట్లో. అది ఇప్పుడు ఆయన నాయకత్వంలో అది నిన్న ఆయన ముఖ్యమైన ప్రకటన చేశారు, వ్యాఖ్య చేశారు. మాకైతే ఈ సర్వే అనేది స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేదాన్ని ఆపే అవకాశం లేదు, ఎన్నికల సంఘానికి అది చేసే హక్కు పూర్తిగా ఉంది. సో నెంబర్ 1 సర్వే అనేదానికి బిగ్ టిక్. నెంబర్ 2, ఇంకా మీకు ఏమన్నా రాష్ట్రాలకు అసలు